ప్రత్యేకంగా ప్రొఫెసర్స్ ఆర్గనైజ్ చేస్తున్నటువంటి ఈ రౌండ్ టేబుల్ని నేను ఆహ్వానిస్తున్నాను. చాలా కాంప్రహెన్సివ్గా ప్రొఫెసర్ రత్నం గారు కులానికి ఉన్నటువంటి స్వభావము, దాన్ని ఏ పద్ధతిలో మెకనైజ్డ్ ఒక ఆర్డర్లో సమాజంలో కొనసాగిస్తున్నారు అనేటటువంటిది చాలా వివరంగా చెప్పడం జరిగింది. సమయము దృష్టిలో పెట్టుకొని ఆ అంశాలలో పోకుండా ప్రధానంగా కాంటెంపరరీ ఈ మధ్యకాలంలో ఒక టెన్ లెవెన్ ఇయర్స్ అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మనం కాంటెక్స్ట్ను తీసుకొని చర్చిస్తే ఆ కోణం నుంచి దాదాపుగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని దురహంకార హత్యలు జరిగాయి, హత్యల తదుపరి ఎలా న్యాయ వ్యవస్థ కావచ్చు, రాజ్య వ్యవస్థ, ఇవి తన యొక్క పనితీరును మనము సమీక్షించాల్సినటువంటి అవసరం ఉంది. బేసికల్గా the Indian society is caste bias. All institutions, there is no exception to this institutions. అది రాజ్య వ్యవస్థ కావచ్చు, న్యాయ వ్యవస్థ కావచ్చు, పాలక, of course it is also class bias. But class బయాస్లోకి ఇప్పుడు నేను చర్చలోకి పోను, క్లాస్ బయాస్ కానీ జెండర్ బయాస్ కానీ, బట్ కాస్ట్ బయాస్ ఇప్పుడు కాంటెక్స్ట్ మనం మాట్లాడుకోవాల్సినటువంటిది. ఈ కాస్ట్ బయాస్లో దాదాపు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఇమీడియట్గా లక్ష్మయ్య, ఊసా గారు మేము కూర్చున్నాం. చాలా సందర్భాలలో కూర్చొని మరి ఇట్లా ఈ కుల అహంకార హత్యలు జరుగుతున్నాయి, దీని మీద మనం ఏం చేయగలుగుతాం. పాపం ఊసా గారు ఈ పబ్లిక్ ఇంట్రెస్ట్ లా పిటిషన్ వేసే ఆ ప్రాసెస్లోనే లాక్డౌన్లో డోర్ టు డోర్ తిరుగుతూ ఫ్యాక్ట్ ఫైండింగ్లు చేస్తూ అనేక జిల్లాలు పోయి తిరిగి వచ్చినటువంటి క్రమంలోనే తను అన్టైమ్లీ డెత్ జరిగింది. I think during the lockdown ఒక పది వన్ వీక్ బిఫోర్ అనుకుంటా, one week ten days before నా ఆఫీస్లో ఒక సుదీర్ఘ ఒక రోజంతా కూర్చున్నాం. ఆ వన్ వీక్ తర్వాతనే తను కోవిడ్తో తను మరణించడం జరిగింది.
Still I remember those days. ఆనాటికి లెక్కలు వేస్తే తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత దాదాపుగా నలభై నుంచి యాభై కుల ఉన్మాదులు దురహంకార హత్యలు రికార్డ్ చేయడం జరిగింది. It's was forty బహుశా జరిగి దాదాపుగా twenty nineteen twenty twenty two తర్వాత ఇప్పటికీ బహుశా ఈ మూడేళ్లలో ఒక ముప్పై నలభైకి పెరిగి ఉంటుంది. ప్రొఫెసర్ రత్నం గారు చెప్పినట్టుగా సింబాలిక్ డిస్క్రిమినేషన్ కావచ్చు, ఆ వాయిలెన్స్ అనేటటువంటిది అందులోకి ఇప్పుడు నేను పోదలుచుకోలే. వాట్ మొత్తంగా ఓవరాల్గా ఈరోజు మనం సంఘటనలు చూసుకుంటే S C S T prevention of atrocities act nineteen eighty నైన్లో వచ్చినటువంటి నేపథ్యాన్ని మీరు ఒకవేళ చూస్తే ఆ రోజు ఉన్నటువంటి ఈ రెండు రాష్ట్రాలు ఉమ్మడిగా ఉన్నటువంటి రాష్ట్రంలో శంకరన్ వీళ్ళంతా చేసినటువంటి కృషితోటి భూస్వామ్యులు, ఫ్యూడలిస్టులు గ్రామాలలో చేస్తున్నటువంటి ఈ వివక్ష, వాయిలెన్స్ని ఐడెంటిఫై చేసి చాలా కొన్ని అఫెన్సెస్ని నైన్టీన్ ఎయిటీ నైన్ యాక్ట్లో పెట్టడం జరిగింది. It was identified very few, but subsequently twenty fifteen అమెండ్మెంట్లో దాదాపుగా you know more than thirty offences have been identified. ఇంకా చాలా ఉన్నాయి వాస్తవానికి. ఇన్స్టిట్యూషనలైజ్డ్ డిస్క్రిమినేషన్, రోహిత్ వేముల లాంటి వాళ్ళు అనేక యూనివర్సిటీలలో విద్యార్థులు కానీ, టీచింగ్ ఫ్యాకల్టీ కానీ, ఇంక్లూడింగ్ ప్రొఫెసర్స్ కూడా కుల వివక్షకు ఎట్లా గురవుతారనేటటువంటివి ఇంకా కోడిఫై కాలే. అదేవిధంగా న్యాయ వ్యవస్థలో కూడా ఎంతో దుర్మార్గంగా కుల వివక్ష, బయాస్ మనకు విజిబుల్గా ఉంటుంది. కానీ దాన్ని ఎట్లా వెంటిలేట్ చేయాలి, ఎట్లా దాన్ని ఎక్స్పోజ్ చేయాలనేటటువంటిది ఇంకా మెకానిజం మనం మాట్లాడలేకపోతున్నాం. ఎందుకంటే ఓన్లీ న్యాయ వ్యవస్థలో ఈరోజు ఏదో అపాయింట్మెంట్ ఆఫ్ జడ్జెస్, మా దళితులు ఎంతమంది ఉన్నారు, బీసీలు ఎంతమంది ఉన్నారు, ఈ లెక్కలు ఈ లెక్కలు వేసుకునే పరిమితికే మనము ఉన్నాము. కానీ we did not go into the depth. ఈరోజు ఈ సంఘటనలు ఇప్పుడు అమృత ప్రణయ్ కావచ్చు, అవంతి సంఘటన జరిగిన సంఘటన పద్ధతి, దాని తర్వాత ఈ మధ్య బిట్టు అని సూర్యాపేటలో బంటి బంటి సూర్యాపేటలో భార్గవి అని తను ప్రేమించి పెళ్లి చేసుకున్నటువంటి బంటి హత్య, మల్లేష్ది. ఈ అన్నిట్లలో చూస్తే మనకు ఓవరాల్గా అర్థమయ్యేది ఏంటంటే, in all these things will identify that చని ప్రమాదం ఉంది అని చెప్పి పోలీస్ స్టేషన్లకు పోయినటువంటి వాళ్ళే వీళ్ళంతా. మా ప్రాణాలకు హాని ఉంది, మేము పెళ్లి ప్రేమించి పెళ్లి చేసుకున్నాము, కులాంతర వివాహం చేసుకున్నాము, మాకు రక్షణ కల్పించండి అని చెప్పి అన్ని పోలీస్ స్టేషన్లకు పోయి కంప్లైంట్లు ఇచ్చినటువంటి సందర్భాలే ఉన్నాయి. కానీ ఎక్కడ కూడా స్పందించినటువంటి ఒక పరిస్థితి ఏ పోలీస్ స్టేషన్లో కూడా లేదు. పోలీస్ స్టేషన్లో కనీసం ఒక ఎఫ్ఐఆర్ నమోదు చేసినటువంటి ఒక పరిస్థితి లేదు. కానీ అదే మూమెంట్లో అమ్మాయికి సంబంధించినటువంటి తల్లిదండ్రులు వాళ్ళు కులాంతర వివాహం చేసుకున్నారు, ఆర్య సమాజంలో పెళ్లి చేసుకోవచ్చు, లేకపోతే గుళ్ళో ఎక్కడో ఒక దగ్గర పెళ్లి చేసుకున్నటువంటి వాస్తవం తెలిసినప్పటికీ మిస్సింగ్ కేసెస్ పెడితే ఇమీడియట్గా ఎఫ్ఐఆర్లు మాత్రం నమోదు చేస్తున్నారు. You see how the state executive పోలీసులు పనిచేస్తున్నటువంటి విధానాన్ని ఇమీడియట్గా ఎఫ్ఐఆర్ అన్ని కేసెస్లలో బహుశా మిస్సింగ్ కేసు నమోదు చేసి, ఒకవేళ ఇంకొక చాలా ఒక దారుణమైనటువంటి వెలుగులోకి ఎక్కువ రానటువంటిది ఏంటంటే, చాలా వరకు ప్రేమించినటువంటి కులాంతర ప్రేమికులుగా ఉన్నటువంటి ఒకవేళ అమ్మాయి జస్ట్ మైనర్కి ఒక ఆరు నెలలు, రెండు నెలలు, మూడు నెలలు తక్కువ వయసు ఉంటే పోక్స్కో కేసెస్లలో అత్యధిక దారుణంగా ఇమీడియట్గా అమ్మాయిని అరెస్ట్, అమ్మాయి అబ్బాయిని పోలీస్ స్టేషన్ పిలుచుకొని అమ్మాయిని తల్లిదండ్రులకు అప్పజెప్పి పోక్స్కో కింద కేసు నమోదు చేసి బెయిల్ రాకుండా జైల్లో పెట్టి రోజుల తరబడి, నెలల తరబడి ఇన్ కెమెరా ప్రొసీడింగ్స్ పేరుతో అమ్మాయిని కనీసం మాట్లాడేటటువంటి ఒక పరిస్థితి లేకుండా హండ్రెడ్ పర్సెంట్ ఈరోజు శిక్షలు పడుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇందులో పడ్డటువంటి పోక్స్కోలో ఉన్నటువంటి అనేక మంది పిల్లలంతా కూడా దళితులు, బహుజనులు. అగ్రకుల అమ్మాయి ఉంటే పోక్స్కో కింద ట్వంటీ ఇయర్స్ మినిమం టెన్ ఇయర్స్కి తక్కువ పడినటువంటి శిక్షలు పడుతున్నాయి. ఒక పది పదిహేను ఏళ్ళ క్రితము కోర్టులో కోర్టులలోకి వస్తే అమ్మాయి అబ్బాయి వాళ్ళ ఇష్టానుసారంగా కులాంతర వివాహం చేసుకొని బయట భయంగా ఎక్కడో దూరంగా జీవిస్తున్నారు, వాళ్ళకు రక్షణ కల్పించాలని చెప్పి కోర్టును ఆశ్రయిస్తే ఒక పది పదిహేను ఏళ్ల క్రితం కోర్టులు ఇమ్మీడియట్గా ఒక ఇంట్రీమ్ డైరెక్షన్స్ ఇచ్చేటటువంటి పరిస్థితి మనం చూసాం. But today that is not the situation. ఈరోజు దాదాపుగా అనేక కేసులు, ఈ భార్గవి అనేది ఒక చిన్న ఉదాహరణ. తను చాలా సీరియస్గా నా భర్తను చంపినటువంటి నా బ్రదర్స్ కానీ నా తండ్రి ఎవరు బెయిల్ మీద రాకూడదని తను క్యాన్స్ బెయిల్ రాకుండా అడ్డుపడుతూ ఉంటే హెచ్చరికలు చేసి నిన్ను చంపుతాము అని హెచ్చరికలు చేసి ఎస్ఎంఎస్ల ద్వారా పంపిస్తే అది హైకోర్టుకు తీసుకెళ్ళి ఒక ప్రొటెక్షన్ కల్పించడానికి ఎంత ఎంత ఎఫర్ట్ పెట్టాల్సినటువంటి ఒక పరిస్థితి ఈరోజు ఉన్నటువంటిది మనం అర్థం చేసుకోవాలి. అంటే the courts are also they are not seriously concerned because they are bias. అందుకే మన ఎజెండాలో ఈ న్యాయ వ్యవస్థను కూడా సెన్సిటైజ్ చేయాల్సినటువంటి ఒక ఎజెండా పెట్టుకోవాల్సినటువంటిది నేను కోరుతున్నాను. ఎందుకంటే అంతిమంగా ఈ కేసెస్లలో ఫస్ట్ ఎఫ్ఐఆర్ నమోదు అవ్వడము, ఎఫ్ఐఆర్ నమోదవుతే ఎఫ్ఐఆర్ బాధితురాలు ఏదైతే చెప్తుందో అది రాయరు. నువ్వు S C S T prevention of atrocity కేసెస్లలో out of hundred cases ninety nine percent of cases they will not write the true story what the victim says. Charge sheet వేసే టైంకి వచ్చేసరికి తొంభై శాతం కేసెస్లలో ఛార్జ్షీట్లు వేయట్లేదు. ఎందుకు వేయరంటే ఛార్జ్షీట్స్లలో చాలా రీజన్స్ ఈ మధ్య రాస్తున్నారు. ఈ కుల దురహంకార హత్యలలోనే చూడండి, సుప్రీంకోర్టు శక్తి వాహిని అనేటటువంటి ఒక తీర్పులో హానర్ కిల్లింగ్, సరే మనం ఈరోజు దేశవ్యాప్తంగా హానర్ కిల్లింగ్ అనే పదాలు వాడుతున్నారు. హానర్ కిల్లింగ్ లేదనే డెఫినేషన్ కన్నా ఈరోజు హానర్ కిల్లింగ్ అనేటటువంటిది ఒక కాయినింగ్ అయింది, ఒక డిఫైన్ అయింది ఇంటర్ కాస్ట్ మ్యారేజెస్కి. కానీ ఎక్కడ కూడా ఈ హత్యలలో ఇన్వెస్టిగేషన్లలో పోలీసు ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్సు ఇది ఒక హానర్ కిల్లింగ్, కుల దురహంకార హత్య అని చెప్పి ఎక్కడ రాయట్లేదు. It just it is ఒక లా అండ్ ఆర్డర్ ఇష్యూ లాగానే రాస్తున్నారు. ఒక క్రైమ్, ఒక ఆర్డినరీ మర్డర్ కింద రాయడం అనేటటువంటిది జరుగుతుంది. దీన్ని మనం చాలా సీరియస్గా మనం కోర్టుల దృష్టికి, కోర్టుల యొక్క ఇంటర్ప్రిటేషన్లలో మనము మార్చాల్సినటువంటి ఒక అవసరం ఉంది. అంత సీరియస్ అయినటువంటి అమృత ప్రణయ్ దాంట్లో కూడా ఎక్కడో ఒక దగ్గర మొత్తం యాభై అరవై పేజీల ఛార్జ్షీట్లో ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ అనే పదమే వాడతారు తప్ప ఎక్కడ కూడా కుల దురహంకార హత్య ఇది అనేటటువంటిది రాయనటువంటిది ఉంది. S C S T prevention of atrocities యాక్ట్లో కూడా మనం అమెండ్మెంట్ తీసుకురావాల్సినటువంటి అవసరం. ఎందుకంటే ఎస్సీ ఎస్టీ ఒక స్పెసిఫైడ్ అఫెన్స్ కిందకి తీసుకురావాలి. ఎందుకంటే ఈ పాలకులు వారికి అవసరమైనటువంటి చట్టాలను ప్రజలు డిమాండ్ లేనప్పటికీ చట్టాలు మాకు ఇవి అవసరం లేవు అన్నటువంటి చట్టాలను తీసుకొచ్చేటటువంటి రోజులు మనం చూస్తున్నాం. యుఏపీ లాంటి చట్టాలు, ఎన్నో డ్రకోనియన్ చట్టాలు ఈరోజు మనం చూస్తున్నాము. కానీ అదే అమెండ్మెంట్ చేసినటువంటి చట్టం మీద పెద్ద ఎత్తున వ్యతిరేకత వచ్చి దాన్ని రిపీల్ చేసేటటువంటి సుప్రీంకోర్టు చేసిన ప్రయత్నం మీద ఎంత పెద్ద ఎత్తున ఉద్యమం జరిగిందో కూడా మనం చూసాం. ఎఫ్ఐఆర్ నమోదయ్యే దగ్గర మనం చాలా అలర్ట్గా ఉండాలి. ఈరోజు ఎస్సీ ఎస్టీ ప్రివెన్షన్ ఆఫ్ అట్రాసిటీసే కావచ్చు, హానర్ కిల్లింగ్ కింద ఒక ఎఫ్ఐఆర్ నమోదు చేయాలంటే పెద్ద ఎత్తున ఒక ప్రొటెస్ట్ చేయాల్సి వస్తుంది, ఒక ధర్నాలు చేయాల్సి వస్తుంది, మనం ఒక రౌండ్ టేబుల్ పెట్టుకొని మాట్లాడాల్సినటువంటి ఒక పరిస్థితి వస్తుంది. ఎంత సిగ్గుచేటో చూడండి ప్రజాస్వామ్యంలో. అంటే to register an F I R we need a protest. చుండూరులో protest చేసినందుకు కాల్చి చంపినారు. Nowhere in the world this we could see. అందుకే ఇంతకు ముందు ప్రొఫెసర్ రత్నం గారు అన్నారు, casteism is more dangerous than racism అని. Casteism is nothing. Why we oppose the casteism? It is an anti development, anti progressive, anti inequality. చాలామంది అయ్యో మా చీఫ్ జస్టిస్ గారు అయ్యారు, మా దళితుడు చీఫ్ జస్టిస్ అయిపోయారు సుప్రీంకోర్టు అని చెప్పి చాలా సంతోషపడుతున్నారు. You know Khairlanji ఉద్యమము, కేరళాంజీలో జరిగినటువంటి కుల దురహంకార దుర్మార్గమైనటువంటి హత్య, అది కుల దురహంకార హత్య కాదని చెప్పి ఈ జీవి గవాయి గారు ఇచ్చారు. అంటే you see what type of a, మీరు ఎస్సీ ఎస్టీ సబ్ క్లాసిఫికేషన్ తీర్పుని ఒకవేళ మీరు చదివితే మనకు కనిపించేది ఏంటంటే క్లాసిఫికేషన్ తీర్పు జీవి గవాయి గారు ఇచ్చారు, చాలా గొప్ప classification is a legally constitutionally valid అని ఇచ్చినటువంటి ఒక తీర్పు అనేటటువంటి చాలా సంతోషపడ్డాం, వాస్తవమే, హర్షించాం. కానీ ఆ తీర్పు దాని యొక్క ఫిలాసఫీ బ్యాక్గ్రౌండ్ అంతా కూడా జస్టిస్ గవాయ్ గారు భగవద్గీత రెఫరెన్స్ తీసుకొని రాశాడు.
అంటే వే ఏ భావజాలంతో ఈరోజు ఈ న్యాయ వ్యవస్థ ప్రధానంగా ఈ పదేళ్ళ నుంచి చూస్తే మీరు హక్కులను జ్యుడిషియల్ రివ్యూ అనేటటువంటిది ఒక మహత్తరమైనటువంటి పవర్ హైకోర్టుకి కానీ సుప్రీంకోర్టు కానీ. ఈరోజు పాలకులు చేసేటటువంటి చట్టాలు కానీ వాటిని అమలు చేసేటటువంటి బ్యూరోక్రసీని జ్యుడిషియల్ రివ్యూ ద్వారా ఎక్కడ కూడా ప్రశ్నించలేనటువంటిది పరిస్థితి రోజు నెలకొనుంది. అందుకని ninety nine percent S C S T Prevention of Atrocities Act cases అన్నీ కూడా they are ending up in acquittals. Not because the cases are not genuine, కేసులు జెన్యున్ కాదని కాదు, కేసులను ఎఫ్ఐఆర్ నమోదు చేసినారు. ఈరోజు భారతదేశ వ్యాప్తంగా బాధితుడేమో పోలీస్ స్టేషన్ గోడ బయట బయట నిలబడాలి, నేరస్తుడేమో పోలీస్ స్టేషన్లో వెళ్ళి కుర్చీలో కూర్చుంటాడు వాడు. అదే దళితుడు నేరం చేస్తే వాడికి ఫార్టీ వన్ ఏ ఇవ్వకుండా జైలు పంపుతారు, వీడికి ఫార్టీ వన్ ఏ ఇచ్చి welcome చేసి ఇంటికి పంపిస్తారు. ఇన్వెస్టిగేషన్ జరిగే దాంట్లో ఎక్కడ కూడా బాధితులకు కనీసం పాత్ర ఉండదు. సాక్షులందరూ కూడా బా నేరస్తుడికి సంబంధించినటువంటి దగ్గర వ్యక్తుల్ని, బంధువులను పెడతారు. పంచనామాలు ఉండవు, కన్ఫెషన్స్ ఉండవు. ప్రధానంగా ఈ కుల దురహంకార హత్యలలో ఈ మధ్య కాలంలో చూసినటువంటి కేసెస్లలో అమృత ప్రణయ్ కావచ్చు, అవంతి కావచ్చు, సుశ్రుత సుశ్రుత దేవర్ష్ పాలకుర్తి పిఎస్లో మన స్పెషల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ మన చంద్రశేఖర్ ఇక్కడే ఉన్నాడు. ఈ మధ్య కాలంలో బహుశా రెండు కేసెస్లలో ఒకటి అమృత ప్రణయ్లో డెత్ పెనాల్టీ ఏ టూకు పడింది, అదేవిధంగా ఇందులో లైఫ్ ఇంప్రిజన్మెంట్ పడింది. ఎంత కృషి చేయాల్సినటువంటి పరిస్థితి ఇందులో. ఈ కేసెస్లలో ప్రధానంగా పెట్టేటటువంటి సెక్షన్ ఏంటంటే కాన్స్పిరసీ. ఈ కాన్స్పిరసీ అనేటటువంటిది ఈ కుల దురహంకార హత్యలలో ఖచ్చితంగా కాన్స్పిరసీ లేనిది, కుట్ర లేనిది హత్యలు జరగవు. ఈ కుట్రలో ఒక కుటుంబమే ఉండదు, దగ్గర బంధువులు ఉంటారు, అన్నదమ్ముళ్ళు ఉంటారు. అన్నదమ్ముల తర్వాత ఇంకా ఎవరైనా సహకరించేటటువంటి వ్యక్తులు. ఈ మధ్య కాలంలో మీరు ఒక లేడీ కానిస్టేబుల్ ఇబ్రహీంపట్నం మంచాల్లో జరిగినటువంటి హత్య చూస్తే ఈ మధ్య బయట అగ్రకులాలు కూడా అందులో కొలాబరేట్ అవుతున్నారు.
దాన్ని అదైతే చాలా దుర్మార్గమైనటువంటి హత్య. పెళ్ళయి ఆ అమ్మాయి బయట ప్రచారము ఆస్తి అనేటటువంటి ఒక ప్రచారం చేసి పూర్తిగా కేసును బలహీనపరచాలనేటటువంటి ప్రయత్నం చేసినారు. కానీ ఆస్తి తను ఎప్పుడో పెళ్లికి ఆరు నెలల ముందు ఎప్పుడో తనకున్నటువంటి ఒక ఎకరం వచ్చేది కూడా అన్నకు రాసిచ్చేసింది, సేల్ డీడ్ చేసి. ఈ హత్యకి సనాతన ధర్మాన్ని బాగా బలంగా నమ్మేటటువంటి వ్యక్తుల యొక్క ప్రోద్బలము, సహకారము ఇలాంటివన్నీ ఉండి అందులో అమ్మాయి పెళ్ళైనటువంటి రెండు రోజులకి అబ్బాయిని తీసుకొని పోలీస్ స్టేషన్ పోయింది. She sat whole day in the police station. Of course she is a constable. చూడండి ఇంత లైవ్ ఎగ్జాంపుల్. అమ్మాయి పోలీస్ స్టేషన్ పోతే మార్నింగ్ నుంచి ఈవినింగ్ కూర్చొని అందరూ మొత్తం అక్కడ ఉన్నటువంటి ఆధిపత్య శక్తులు, ఆ అమ్మాయి తల్లిదండ్రులు పోలీస్ స్టేషన్ పోయి పట్టించుకోకుండా వెళ్ళిపోయిన తర్వాత ఒక వన్ వీకే హత్య జరిగింది. Just a week. ఇలాంటి కేసులలో ఒక కాన్స్పిరసీ, ఒక కుట్రపూరితంగా జరిగినటువంటి హత్యలని ప్రూవ్ చేయాలంటే చాలా కమిట్మెంట్ తోటి ఉన్నటువంటి పోలీస్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్ ఉండాలి, అధికారులు ఉండాలి. ఒక నైపుణ్యత, లా మీద నైపుణ్యత ఉన్నటువంటి అధికారులు లేకపోతే ఛార్జ్షీట్ స్టేజ్లోనే కేసులు క్లోజ్ అయిపోతాయి. ఈరోజు అలాంటి మెకానిజం ఈరోజు లేదు. ఈ మన రాష్ట్రంలో పోలీసులు మొత్తంగా కుట్ర కేసులు ఉద్యమకారుల మీద పెట్టడంలో ఉన్నంత నైపుణ్యత ఇటువైపు బాధితుల వైపు ఈ కుల దురహంకార హత్యలలో కుట్రపూరితంగా జరిగినటువంటి అందరినీ కనెక్ట్ చేసి కేసును ఒక ఛార్జ్షీట్ వేసేటటువంటి ఒక ఎఫెక్టివ్ మెకానిజం ఎక్కడా కనపట్లేదు. ఈ మధ్య బల అమృత ప్రణయలో డెత్ పెనాల్టీ పడ్డ తర్వాత నార్మల్గా హైకోర్టులో ఒక అప్పీలు చూడండి మీరు, ఒక అప్పీలు బెంచ్ మీదకి రావడానికి కనీసం ఒక మూడు ఏళ్ళు పడుతుంది. It takes at least three years. ఒక కన్విక్షన్ పడిన తర్వాత minimum three years appeal bail petition కానీ కేసు వినడానికి రావడానికి. సరే, ఇంకా మామూలు అయితే ఆరేళ్ళు ఏడేళ్ళు పడుతుంది. ఈ కేసులో మా హైకోర్టులో రెండు నెలలలో అప్పీల్ పైకి వచ్చింది. It's a matter of just two months.
ఈ టూ మంత్స్లో కూడా ఏంటంటే అందులో ఎస్సీ ఎస్టీ ప్రివెన్షన్ యాక్ట్లో సెక్షన్ ఫిఫ్టీన్ ఏ ఏం చెప్తుందంటే, బెయిల్ పిటిషన్ అయినా ఏ అపీల్ అయినా కానీ బాధితులకి, విక్టిమ్స్కి నోటీస్ ఇవ్వాలి. Without there being a notice you cannot hear the matter. కానీ ఈ డెత్ పెనాల్టీ ఇంత దేశవ్యాప్తంగా వచ్చినటువంటి ఒక సెన్సేషనల్ తీర్పులో నోటీసు పబ్లిక్ ప్రాసిక్యూటరు కోర్టుకు చెప్పడు. జడ్జి గారు ఆర్డర్లో ఏం రాస్తారంటే విక్టిమ్ is not traceable అని రాసి ఆర్గ్యుమెంట్స్ కంటిన్యూ చేస్తారు. ఆ బాలస్వామి వస్తాడు. బాలస్వామి అంటే ప్రణయ్ ఫాదర్ ఆఫీస్కి వచ్చి, సార్ ఎంత దుర్మార్గం సార్ ఇది, నాకు ఒక పోలీస్ ప్రొటెక్షన్ ఉంది, నేను మిర్యాలగూడలో హాఫ్ కిలోమీటర్ దూరం ఉన్నాను, నేను not traceable అని చెప్పి డాకెట్లో రాస్తే నా ఇంటిగ్రిటీ ఏం కావాలి, సమాజంలో నన్ను ఎలా అర్థం చేసుకుంటారు? ఈరోజు కోర్టు పార్ట్ హెడ్ కింద పెట్టుకుంది, అన్ని కేసులు పక్కకు పెట్టి ఇదే చాలా టాప్ ప్రియారిటీ మాదిరిగా నేను ఈ కేసు వినాలి. అందులో జస్టిస్ మౌష్మి అనేది ఒక మాట ఏమంటారంటే, శిక్ష పడ్డ తర్వాత, శిక్ష పడక ముందు ఉంటుంది ఆర్టికల్ ట్వంటీ వన్ జీవించే హక్కు. ఇందులో జీవించేటటువంటి హక్కు అంటే ఎవరతను? మారుతీరావు శ్రావణ్ కుమార్ తమ్ముడికి తను జీవించేటటువంటి హక్కు ఆర్టికల్ ట్వంటీ వన్ అనేటటువంటి చాలా అమూల్యమైనది. అతన్ని జైల్లో పెట్టడం అనేటటువంటిది జీవించే హక్కుకి సంబంధించింది కాబట్టి నేను ఇది డే టు డే వింటాను అనేటటువంటి ఒక ఆలోచనతో డే టు డే ఆర్గ్యుమెంట్స్ కొనసాగుతూ ఉన్నాయి. అంటే దాదాపుగా ఒక రెండు మూడు వేల పేజీల మెటీరియల్ని నెల రోజులలో పేపర్ బుక్స్ రెడీ చేశారంటే చూడండి, రాజ్యం కానీ ఈరోజు న్యాయ వ్యవస్థ కానీ అంటే మనకి ఎంత సీరియస్గా ఎంత లోతైన అవగాహనతో మనం పనిచేయకపోతే ఇలాంటి కులాంక దురాంకర హత్యల మీద కానీ ఆ కేసుల్ని కానీ కోర్టులలో కానీ న్యాయాన్ని అందించడము అనేటటువంటిది చాలా కష్టం. అండ్ మోర్ ఓవర్ టుడే ఈ దేశంలో సమయం లేదు కాబట్టి ఈరోజు ఈ ఈ రోజుల్లో ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో న్యాయమైనటువంటిది ఒక చాలా ఖరీదైనది అయిపోయింది. Justice has become a very costly affair. ఈరోజు సాధారణ పౌరులకి, సాధారణ వ్యక్తులకి ఈరోజు న్యాయం అనేటటువంటిది చాలా అందని ద్రాక్ష పండులాగా అయిపోయింది.
ఎప్పుడో ఆరు నెలలకు ఒకసారి ఎప్పుడో ఒక తీర్పు సుప్రీంకోర్టు ఇచ్చేసరికి మనకి సుప్రీంకోర్టు ఉన్నత న్యాయ వ్యవస్థ చాలా హక్కుల్ని, ఈ జీవించే హక్కుని, ప్రాథమిక హక్కుల్ని చాలా బలంగా గార్డియన్గా ప్రొటెక్ట్ చేస్తుంది అనుకుంటున్నాం. కానీ ఈరోజు దేశవ్యాప్తంగా S C S T prevention of atrocities యాక్ట్ని బలహీనపరిచేటటువంటి ఒక ప్రాసెస్ జరుగుతుంది. ఈ యొక్క రౌండ్ టేబుల్ని ఆర్గనైజ్ చేయడము అనేటటువంటిది నిజంగా కూడా it is a historical, ఇది చరిత్రాత్మకము. దీన్ని ఖచ్చితంగా ఒక బలమైన ఎజెండాతో నాదొక వినపం ఏంటంటే ఖచ్చితంగా దీన్ని ముందుకు తీసుకెళ్లే క్రమంలో కులాంతర వివాహాల పరిరక్షణ చట్టాన్ని అనేటటువంటిది ఒకటి తీసుకురావాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ఎందుకంటే ఎంత మనం మాట్లాడినా ప్రేమించి పెళ్లి చేసుకుంటే, జస్ట్ వారం రోజుల క్రితమే ప్రేమించి పెళ్లి చేసుకుంటే పోలీస్ స్టేషన్కి పోయి రక్షణ అడిగేటటువంటి ఒక పరిస్థితి లేదు. ఈరోజు అలాంటి ఒక టెర్రరైజ్డ్ వాతావరణంలో ఈరోజు ప్రేమికులు, ప్రేమించుకున్నటువంటి వ్యక్తులు, అది it's right to life. అది అలాంటి దాన్ని ఈరోజు కులము ఒక కోణంతో ఈరోజు హత్యలు జరుగుతున్న దాన్ని మనము పెద్ద ఎత్తున దీన్ని కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. పౌర హక్కుల సంఘంగా, న్యాయవాదులుగా మేమంతా కూడా ఈ యొక్క ఏ కార్యక్రమం తీసుకున్నా కానీ కార్యక్రమంలో భాగస్వాములం అవుతామని తెలియజేస్తూ, ఖచ్చితంగా మల్లేష్ కుటుంబానికి కూడా న్యాయం జరగడానికి న్యాయపరమైనటువంటిది అన్ని రకాలుగా మేమంతా అండగా ఉంటామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వాళ్ళ కృతజ్ఞతలు చెప్తూ ముగిస్తున్నా.